మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. అందుకు దేవుడు ఇలాగూ సెలవిచ్చున్నాడు, నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడనయ్యుందును, వారు నాకు ప్రజలయ్యుందురు. కావున వారి మధ్య నుండి బయలు వెడలి ప్రత్యేకముగా ఉండుడి, అపవిత్రమైన దానిని ముట్టకుడని ప్రభువు చెప్పుచున్నాడు. ఆది కాండంలోనే దేవుడు మానవుణ్ణి తన మహిమ కొరకు చేశాడు కదా. Man was created for the glory of God. దేవుని మహిమ కొరకు మానవుడు సృజించబడ్డాడు. అయితే సృష్టి అంతటినీ మానవుని కొరకు దేవుడు చేస్తే, మానవుని మాత్రం తన కొరకే దేవుడు చేశాడు. నేను ఈరోజు చెప్పాలనుకున్న గొప్ప భాగం ఏంటంటే, ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు ఎలా ఉన్నాడో మనం జ్ఞాపకం చేసుకుందాం కదా. ఈరోజు ఆయన మనతో ఉండటానికి ఇష్టపడుతున్నాడు. ఆది కాండంలో ఏదైనా తోటలో దేవుడు వారితో సమయాన్ని గడపడానికి ప్రత్యేకంగా ప్రతి సాయంత్రం చల్లపూట దేవుడు వచ్చి మాట్లాడుతూ ఉండేవాడు. కానీ పాపమును బట్టి గ్యాప్ వచ్చింది. మానవ పాపమును బట్టి మానవుడు దేవునికి దూరమైనట్లు మనం చూస్తాం. కానీ దేవుడు మానవుని విడిచిపెట్టలేదు. ఇశ్రాయేలు ప్రజలతో కూడా దేవుడు నిబంధన చేసుకున్నాడు. మోషేతో ఆయన అన్నమాట ఏంటంటే, మోషే నా కొరకు ఒక ప్రత్యక్ష గుడారము కట్టు అన్నాడు. నేను వారి మధ్యలో నివసించటానికి, వారి మధ్యలో నివసించటానికి దేవుని కోరిక ఏంటంటే ఇశ్రాయేలు ప్రజలో ఉండటం ఆయన కోరిక. He want to dwell among them, వారి మధ్యలో ఉండటానికి. అందుకనే ప్రత్యక్ష గుడారం కట్టినట్లు మనం చూస్తాం. ఇశ్రాయేలు ప్రజలకు బలం ఏంటంటే దేవుడే. మనకి బలం ఎవరంటే దేవుడే. నేను వారి మధ్యలో నివసించి సంచరింతును అంటాడు. ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు నడిచాడు. ఇశ్రాయేలు ప్రజలకు ఐగుప్తుల పైన విజయం ఎట్లా వచ్చిందంటే వారి దగ్గర ఉన్న బలమును బట్టి కాదు, వారి దగ్గర ఉన్న ఆయుధాలను బట్టి కాదు, వారి దగ్గర ఉన్న నైపుణ్యతను బట్టి కాదు, వారి దగ్గర ఉన్న ఆలోచనలను బట్టి కాదు, వారితో ఉన్న దేవుని బట్టి. God gave them victory. ఇప్పుడు దేవుడు మనకిచ్చిన గొప్ప వాగ్దానం ఏంటంటే, నేను వారిలో నివసించి సంచరింతును. I will dwell among them and walk among them. మన జీవితంలో ఎలాంటి పరిస్థితులైనా సరే ఆయన మనతో ఉంటే అద్భుతాలు చేసి నడిపేస్తాడు. కనాను పెండ్లి విందులో ద్రాక్షరసం అయిపోయినప్పుడు యేసును ఆయన శిశువులను ఏం చేయబడ్డారు? ఆహ్వానించబడ్డారు. కాబట్టే అక్కడ నీటిని ద్రాక్షరసముగా మార్చాడు ఆయన.
దేవుడు మనతో ఉంటే ఆయన అద్భుతాలు చేస్తాడు. దేవుడు మనతో ఉంటే మన శత్రువుల పైన మనకి విజయాన్ని ఇస్తాడు. ఈ మాట చాలా ప్రత్యేకమైంది. నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారికి దేవుడనయ్యుందును, వారు తమకు నాకు ప్రజలయ్యుందురు అన్నాడు. యెహోవాను తమ దేవుడిగా గల జనులు ధన్యులు అన్నాడు. ఇశ్రాయేలు ప్రజల లాంటి జాతి ఏ జాతి లేదు. కారణం ఏంటంటే ఆయన వారితో ఉన్నాడు కాబట్టి. That brought them value. Israel ప్రజలను చూసి ఎందుకు భయపడేవాళ్ళంటే దేవుడు వాళ్ళతో ఉన్నాడు, వారి దేవుడు వారితో ఉన్నాడు. అమ్మోనీలు కానీ మోయాబీలు కానీ ఎందుకు గడగడలాడారంటే వారి దేవుడు వారితో ఉన్నాడు. ఈరోజు ఆయన మనతో ఉన్నాడు. ఆయన మనతో ఉంటాడు కాదు, ఉన్నాడు. When you know that, your walking, your talking will be different. ఆయన నీతో ఉన్నాడన్న విషయం తెలిసినప్పుడు ధైర్యంగా ఉంటాడు. దేవుని పిల్లలు నిబ్బరంగా ఉండాలి కదా. మోషేతో, యెహోషువతో దేవుడు ఏం చెప్తాడు? నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండము, దిగులు పడకము, జడియకము, నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు.